తొలికా బాబు, తమకని తెచ్చాను.
అయితే మాత్రం పండించినవన్నీ ఇక్కడికే తీసుకురావాలా? కష్టపడ్డవాడి నువ్వు అనుభవించాలి గాని.
ఎంత చెప్పినా తమ యజమానులు, తమ తర్వాతే కదా బాబు మేము.
చంద్రయ్య, ఎంత సొమ్ము తిన్నా ఈ కాలంలో ఈ మాత్రం విశ్వాసం చూపించేవాడు ఎవడున్నాడు చెప్పు? నువ్వు ఒక్కడ కనిపించావు. చచ్చ చచ్చ చచ్చ, ఏమిట్రా వాకిట్లో పీడ? ఎంతసేపు అయిందని అవతల పారేయమని చెప్పి ఇంకా ఎక్కడ తెచ్చారు వెధవలు?
అదే వదిలించేస్తున్నానండి. లాగేరా తొందరగా.
అరే మీకేమైనా బుద్ధి ఉందా లేదా? ప్రాణం ఉండగా ఎట్లా అవుతారే? బంగారం లాంటి దూడ.
చావలేదు బాబు, బతికే ఉంది.
ఇప్పుడు కాకపోతే ఇంకా సేపటి వస్తుంది. ఎందుకు వచ్చిన తద్దినే వాకిటి ముందు?
అదే మాట బాబు, నోరులేని దూడ తెగ పుట్టింది, కాస్త కనిపెట్టి చూస్తే.
ఆ ఎవడకి పట్టింది చంద్రయ్య ఇదంతా? అంత బ్రతికించుకోగలిగితే నువ్వు తీసుకెళ్ళు.
బతుకుతుంది నాన్న.
అలాగే బాబు.
Chengu chenguna chengu chenguna గంతులు వేయండి. ఓ జాతి వన్నె బుజ్జ ఇల్లారా, నోరులేని తువ్వా ఇల్లారా, చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేయండి. రంగు రంగుల ఓపరాలతో రంకెలు వేసే రోజెప్పుడో, చకచకమంటూ అంగలు వేసి చేలను దున్నే అదనెప్పుడో, కూలిపోయిన సంసారానికి గోదాకింత పెట్టేదెప్పుడో. కూలిపోయిన సంసారానికి గోదాకింత పెట్టేదెప్పుడో, ఆశలని మీ మీద పెట్టుకొని తిరిగే మా వెతలడిగేదెప్పుడో. చెంగు చెంగున గంతులు వేయండి. పంచభక్ష పరమాన్నం దెమ్మని బంతిని గుర్తుని అలగరుగా, పట్టు పరుపులను వేయించండని పట్టుబట్టి వేధించరుగా, గుప్పెడు గడ్డితో గుక్కెడు నీళ్లతో తృప్తి చెంది తలలు.
ఊగిస్తారు. గాలి లేని నర పశువుల కన్నా మీరే మేలనిపిస్తారు. చెంగు చెంగున గంతులు వేయండి. పగలనకుండా రేనకుండా పరోపకారం చేస్తారు. వెన్నుగాచి మీ యజమానులపై విశ్వాసం చూపిస్తారు. తెలుగు తల్లికి ముద్దు బిడ్డలు, సంపద పెంచే జాతి రత్నములు. తెలుగు తల్లికి ముద్దు బిడ్డలు, సంపద పెంచే జాతి రత్నములు. మాయిల వెల్పులు మీరు లేనిదే మానవ జాతికి బ్రతుకే లేదు. చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేయండి. ఓ జాతి వన్నె బుజ్జ ఇల్లరా, నోరులేని తువ్వా ఇల్లరా, చెంగు చెంగున గంతులు వేయండి.